దేవుని ప్రశస్త నామములో మీకు అందరికీ వందనాలు. ఈ సమయకాలంలో మరి ఈ మధ్య సహోదరుడు కోయారే కోయి కోయి అనే పాట పాడినటువంటి సహోదరుడు మరి మీసాల గురప్ప గారిని గురించి చాలామంది ట్రోల్ చేసి వీడియోలు పెడుతూ ఉన్నారు. అందులో సేవకులు కూడా, సేవకులు చాలా ఘోరంగా మాట్లాడటం, అతనేదో క్రైస్తవ్యానికి అపకీర్తి తీసుకొచ్చాడని భయంకరంగా తన కుటుంబం ఏడ్చేటట్లు, వాళ్ళ భార్య పిల్లలు కూడా ఏడ్చేటట్లుగా ట్రోల్ చేస్తున్నారు. నా యొక్క చిన్న మనవి, అతని పాటలో ఏ తప్పు ఉంది? ఆ భాష మీకు వచ్చా? ఆయన భాషలో బడుగు బలహీనమైనటువంటి ఒక వర్గానికి చెందిన మారుమూల ఎక్కడో అడవిలో ఉంటున్నానని చెప్తున్నటువంటి సహోదరుడు వెలుగులోకి వస్తే మీకు ఎందుకు అంత కంగారు? అంటే మీరే యూట్యూబ్ స్టార్లుగా ఉండాలా? ఇంకెవరు ముందుకు రాకూడదా? అంటే క్రైస్తవ్యాన్ని మీకు రాసిచ్చారా? మీరు పెద్దలా క్రైస్తవ్యానికి? పెద్ద అనేటటువంటి వాడు ఎలా ఉండాలి? పక్క సహోదరుని గురించి చింతించాలి, అంటే వాడిని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నించాలి. అతను 40 సంవత్సరాలు నా సేవా జీవితంలో దేవుడు నన్ను వెలుగులోకి తెచ్చాడు అని చెప్పి ఆయన సంతోషంగా సాక్ష్యం చెప్తుంటే అది కూడా తప్పు అంటారు. దయచేసి మీ ఉద్దేశం ఏంటో నాకు తెలియదు, కానీ అతను పాడిన పాటలో తప్పేముందో నాకైతే అర్థం కాలేదు. ఆయన భాషలో ఇప్పటి నుంచి కాదు, అది ఎప్పటి నుంచో ఉంది. ఆ పాట ఇప్పటి నుంచి కాదు, చాలామంది సహోదరులు కూడా ఆ పాట పాడేవారు. మరి అప్పటి నుంచి ఎవరు పట్టించుకోకుండా ఇప్పుడే ప్రత్యేకంగా పట్టించుకుని మరి ఆ కుటుంబాన్ని ఏడిపించటం మీకు ఎంతవరకు మంచిది? మరి మీరంతా కూడా వాళ్ళని ట్రోల్ చేస్తున్న వాళ్ళు చాలామంది మీరు చేసిన పనులు కూడా దేవునికి ఎంతో అవమానం తెచ్చిపెట్టాయి. డిబేట్స్ పెట్టడం, దేవుణ్ణి హేళన చేసినట్లు హైందవ సహోదరులను ఇంట్లో కూర్చున్న వాళ్ళని కదిపి మీ దేవుడు గొప్ప, మా దేవుడు గొప్ప అని చెప్పి మీరు చేసినటువంటి ఆ డిబేట్స్ విషయంలో మరి ఎంత అవమానం వచ్చింది దేవుడికి. కొందరు జై శ్రీరామ్ అని చెప్పడం, అది దానివల్ల అవమానం రాలేదా? కేవలం సహోదరుడు పాట పాడితే అది సంతోషంగా ఆనందంగా దాన్ని అనుభవించినటువంటి వారు, ఆనందం అనిపించినటువంటి వారు అతన్ని పిలిచి ఏదో చేస్తే మీకేంటి ఇబ్బంది? ఒకవేళ మిమ్మల్నే పిలిచి వాళ్ళు అలా సన్మానం చేస్తే వద్దంటారా? మాకు వద్దండి బాబు, మేము ఆల్రెడీ చేయించుకోమంటారా? మనుషుల ద్వారా మంచితనాన్ని సంపాదించుకోవడానికే కదా మీ ప్రసంగాలన్నీ. మరి అలాంటప్పుడు ఆ సహోదరుని ఏడిపించడం ఎంతవరకు కరెక్ట్? కాబట్టి అతను పాట వల్ల క్రైస్తవ్యానికి ఏమీ నష్టం రాలేదు. హైందూ సహోదరులు ఎవరు దాని మీద అటాక్ చేయలేదు. కాబట్టి దయచేసి మీరు ఆ ట్రోల్ చేయడం మానుకోండి. ఒక సేవకుడిని ఏడిపించటం లేక కుటుంబాన్ని ఏడిపించటం మీకు శ్రేయస్కరం కాదు. దాని గురించి పెద్ద సిద్ధాంతాలు, ప్రసంగాలు, ఆయన ఏదో ప్రసంగం చేసి యేసుప్రభు దేవుడు కాదన్నట్టు ఆయన పాట అంట క్రైస్తవ్యానికి అవమానం అంట, ఆయన సాక్ష్యం కూడా. అవన్నీ మీరు తెలుసుకోవాలనుకుంటే ఇంటికి వెళ్ళొచ్చు కదా. ఆయన ఇంటికి వెళ్ళి ఆయన చెప్పే సాక్ష్యం అబద్ధమా నిజం తెలుసుకుని రావచ్చు కదా, మీకు అంత బాధగా ఉంటే. కాబట్టి సహోదరుణ్ణి బాధ పెట్టడం, వ్యర్థుడా అనడం తప్పు. ఎందుకంటే వాడికి ఒక భార్య ఉంది కదా, పిల్లలు ఉన్నారు. అతన్ని అవమానపరచడం మంచిది కాదు. కాబట్టి ఆ పని మానుకోండి. మీరు పెద్దలే కావచ్చు, అందరికీ కాదు. మీకు ఎవరు లోపడతారో వాళ్ళకే పెద్దలు మీరు. కాబట్టి దయచేసి ఆ సహోదరుణ్ణి బాధ పెట్టడం మానుకోండి. మీరే పాపులర్ అయిపోవాలా? మీరు యూట్యూబ్ స్టార్లు అయిపోవాలి? ఎవడ పైకి వచ్చినా రానివరా? సిద్ధాంతాలు సృష్టించేస్తారు. సాక్ష్యం చెప్పకూడదంట. పౌలు సాక్ష్యం చెప్పలేదా? పరిశుద్ధ గ్రంథంలో చాలా చోట్ల చెప్పాడు. ఒకడంటాడు గంట చెప్పలేదంట. గంట చెప్తే బైబిల్ సరిపోతుందా రాయటానికి? తార్సు వాడు ఆయన చెప్పవలసిన పనేముంది? నా సమాన వయసుకులందరికంటే మతములో చాలా బలమైన వాడిని చెప్పడం అది సాక్ష్యాలు కదా. పూర్వం దూషకుణ్ణి అంతకుణ్ణి అని చెప్పడం సాక్ష్యం కదా. కాబట్టి దయచేసి బైబిల్ని మలిచేయొద్దు నువ్వు, జాగ్రత్త. దేవుని వాక్యము అది దేవుడు రాయించిన గ్రంథం. కాబట్టి తెలియకపోతే తెలుసుకోండి. కాబట్టి పౌలు చాలా చోట్ల తన వ్యక్తిగత సాక్ష్యాన్ని చెప్పారు. ఆయన ఎలా దేవుళ్ళలోకి వచ్చారో చెప్పారు. కాబట్టి దయచేసి ఈ విషయంలో జాగ్రత్తగా మాట్లాడాలని, ఆ సహోదరుణ్ణి బాధపరచడం మంచిది కాదని నేను ఆ సహోదరుడి పక్షమున మీకు మనవి చేస్తున్నాను. కాబట్టి సహోదరులు ఏదైనా లోపం ఉంటే గలతీ పత్రిక ఏం చెప్పింది? ఒకవేళ ఏ సహోదరుడైనా తప్పిదమ్ములో చిక్కుకున్న ఎడల మనం కూడా పడిపోతామేమో అన్న భయంతో వాడిని ఒక మంచి దారి తీసుకురావాలి. కానీ అపహాసం చేయటం, నవ్వడం, హేళన చేయటం, అతన్ని కించపరచడమే కదా.
కాబట్టి ఆ భాష నీకు వస్తే చెప్పు, నాకు రాదంటాడు. మరి ఇంకెందుకు ట్రోల్ చేస్తున్నావు? కాబట్టి మూసుకొని కూర్చో. కాబట్టి అతని వల్ల క్రైస్తవ్యానికి ఏమి దోషం రాలేదు, ఎవరు హేళన చేయలేదు. హైందూ సహోదరులు చాలా ఆనందించారు. గొప్ప విషయం ఏంటంటే వాళ్ళే చెప్తున్నారు, ఈ సంవత్సరం మేము నిజంగా దేవుడి సన్నిధిలో ఉన్నట్టుగా ఈ 2025 సంవత్సరం 31st night cinema పాటలతో ప్రారంభించేవాళ్ళం, కానీ ఈ పాటతో ప్రారంభించామని చెప్పారు. చాలా సంతోషం. ఏదో రకంగా మరి ఆయన ఆ రీతిగా ఆయన సాక్ష్యమో లేకపోతే ఆయన భాషో ఏదో పాడాడు. కాబట్టి ఆ విషయంలో కోడిని కొయ్యి కోడిని కొయ్యి అన్నందుకు అతను కామెడీగా సరదాగానే ఉంటాడు. కాబట్టి దాని గురించి పెద్దగా చేయవసరం లేదు. మీరు కామెడీలు చేస్తూ ఉంటారు, మీరు జోకులు వేస్తూ ఉంటారు, ఇవన్నీ కూడా తీసుకోవాలనుకుంటే చాలా ఉంటాయి. కాబట్టి దయచేసి సహోదరుడిని ఇబ్బంది పెట్టడం మానుకుని క్రైస్తవులు క్రైస్తవులుగా ఉంటే మంచిదని నేను సెలవిస్తా ఉన్నాను. కాబట్టి అర్థం చేసుకోవడం ప్రయత్నించండి. కాబట్టి దేవుడు మిమ్మలను మన్నించును గాక. ఎందుకంటే బైబిల్లో ఉంది, సహోదరుని చూసి వ్యర్థుడు అనకూడదు, అలా అన్నవాడు నరకాగ్నికి లోనైపోతాడు. కాబట్టి అతను కూడా సహోదరుడే. కాబట్టి మీరు చెప్తున్నారు కదా పాస్టర్స్ అందరూ ఏకమైపోతున్నామని, మీ సిద్ధాంతాలు కరెక్ట్ కాదు. ఈయన సిద్ధాంతం వేరు, ఆయన సిద్ధాంతం వేరు. ఈయన చప్పట్లు కొట్టకూడదు అంటాడు, ఆయన చప్పట్లు కొట్టాలంటాడు. ఆయన నాట్యం చేయాలంటాడు, ఈయన నాట్యం చేయకూడదు అంటాడు. వీళ్ళంతా కూడా కలిసిపోవచ్చు. సహోదరుడు మాత్రం అలా చెప్తే తప్పు. మీరు కలిసిపోయారు కదా, కాబట్టి ఆయన కూడా అందరితో కలిసిపోవాలంటే తప్పేముంది? కాబట్టి క్రైస్తవ్యాన్ని క్రైస్తవంగా కొనసాగించండి. దేవుడు మిమ్మల్ని నడిపించాలని ఆశిస్తున్నాం, అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. కాబట్టి ఆ సహోదరుడి కుటుంబాన్ని కించపరచడం మంచిది కాదు. సరి చేసుకోండి. దేవుడు మిమ్మల్ని మన్నించుగాక. ఆమేన్, ఆమేన్.